పదిహేను వందలు కట్ చేసి రెండు వేల ఐదు వందలు ఇస్తుండవు. వాటిల్లో కొన్ని ఊళ్ళు ఎగ్గొడుతుండవు. నీళ్లు వచ్చిన నిడిగుంటిపాళెం, దళితవాడ, పూడిపత్తి ఎస్సీ కాలనీల్లో నీళ్లు నిలబడిపోయినాయి. వాటికి కూడా ఎస్సీలు అంట, ఎస్సీలు కాబట్టి ఇవ్వకూడదంట. ఏం కర్మ ఇది అని అంట. ఇప్పుడు నీ మంత్రి పదవి వాట్సాప్ మినిస్టర్ ఫర్ వాట్సాపా, మినిస్టర్ ఫర్ వాట్సాప్ ఈనడం కొత్తగా ఒకటి ఏదో చెప్తున్నారు మనోళ్ళు. ఏదైనా మాట్లాడడానికి పోతే చూడు పిన్నమ్మ పాడు పిల్లోడు అని పాడుతున్నామంట. వచ్చిన వాళ్ళు సిగ్గుపడి బయటపోయే పరిస్థితి వస్తూ ఉంది. నీ దెబ్బ, నువ్వు దేనికి మంత్రి అయినావు? ఇప్పుడు మళ్ళీ అక్కడ తెల్లరాయి ఎత్తేస్తున్నారు. తెల్లరాయి, ఎర్రమట్టి, మట్టి, బూడిద, ఇదే కదా మన పనే. అది minister for WhatsApp, minister for waste waste minister for waste. అంతకు మించి వ్యవసాయ మంత్రి అనిపించుకున్నావా నువ్వా? పచ్చి అబద్ధపు మాటలు చెప్తాడు. రైతు రథాలంట నేను లక్ష పెంచి ఇచ్చేసి డబ్బులు తీసుకున్నాను. ఇప్పుడు ఆర్బీకే రేట్, రైతు రథం రేట్, అన్ని కేటగిరీస్ ట్రాక్టర్స్ పెడతా. ప్రతి ట్రాక్టర్ మీద లక్ష నుంచి లక్ష యాభై నుంచి రెండు లక్షలు ఎక్కువ నువ్వు అమ్మేది. నేను ఇరవై మూడు వేల చిల్లర ట్రాక్టర్లు ఇప్పించా. నువ్వు వంకాయ, నీ గవర్నమెంట్ ఆరు వేల చిల్లర దాట్లే. ఒక్కో ట్రాక్టర్ మీద లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు. Minister for waste, minister for WhatsApp, అది పరిస్థితి. అది అంటే నువ్వు పాడబాకు, పోయిన వాళ్ళ దగ్గర చూడు పిన్నమ్మ పాడు పిల్లడు అని అంటే పాడబాకు, అందరూ సిగ్గుపడుతున్నారు నీతో ఎట్టా ఏగేదని చెప్పేసి. ఆయన రెండోసారి ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు. మించాంగ్ తుఫాన్, మించాంగ్ కదంటే మించాంగ్ తుఫాన్ వచ్చింది. దాదాపు రెండు వారాలు పనులు పోయినాయి. లక్షల ఎకరాలు ఒక్క nellore జిల్లాలో లక్ష ఎకరాలు నారుమళ్ళు పోయినాయి. అంటే నార తీసిన మాగానే దెబ్బతిన్నది. నిమ్మ చెట్లు పూత రాలిపోయింది, కొన్ని చెట్లు లేచిపోయినాయి. మేము రూల్ ప్రకారం నూటికి ముప్పై చిల్లర చెట్లు పైకి లేచిపోవాలంట, ఏళ్ళు ఇస్తేనే ఇస్తూ ఉంటారు. కానీ ఏడు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టేశారు. పూత రాలిపోతే మార్చి ఏప్రిల్లో మూడు లక్షల నుంచి ఐదు లక్షలు దిగుబడి ఆదాయం వచ్చేది పోయింది. దాని గురించి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడికి వస్తే మనోళ్ళు చెప్తున్నారు, అయ్యా నవంబర్లో నువ్వు ఎమ్మెల్సీగా ఇంటికి నాలుగు వేలు తెల్ల కార్డు ఉన్న ప్రతి ఇంటికి, అది ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ, మత్స్యకారులు, వీవర్సు, బీసీలు, ఓసీలు, అందరికీ ఎన్ని తెల్ల కార్డులు ఉంటే
నాలుగు వేలు ఎక్కడ ఇచ్చాము మనమే.
నాలుగు వేలు బియ్యం ఎంత ఇచ్చాం?
ఇరవై కేజీలు బియ్యం పడ్డా వాటికి వచ్చి ఎనిమిది వేలు డబ్బులు ఇచ్చాం.
ఇరవై కేజీలు బియ్యం ఇచ్చాం.
పడ్డా వాటికి ఎనిమిది వేలు ఇచ్చాం.
పడి పడ్డోళ్ళకి డబ్బులు ఇచ్చాం. ఇప్పుడు పదిహేను వందలు దాంట్లో కట్ చేసి ఓన్లీ గిరిజనులు మత్స్యకారులు అంట. ఎందుకంటే ఆయన మంత్రి అయినాడు కదా, ఆయన వేరే పనిలో ఉన్నాడు కదా. ఆయన మంత్రి, నేను ఎమ్మెల్సీ ఓడిపోయి నేను ఎమ్మెల్యే ఓడిపోయినా ఓడిపోయినా అంటాడు. నిన్ను నేను ఓడినా నువ్వు గెలిచి పీకిందేందే? ఏం పీకావు చెప్పు. నీ నీ ఫోన్లో నుంచి, మినిస్టర్ అగ్రికల్చర్ ఫోన్లో నుంచి మమ్మల్ని తిట్టడం, పిచ్చి పచ్చి కూతలు కొయ్యటం తప్ప ఇంకేమన్నా ఉందా? నీ మంత్రి పదవి దేనికి?
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
వ్యవసాయ మంత్రిగా ఎక్కడ నష్టం వచ్చిందో సర్వేపల్లి అటు పోవటం, గంతు ఎగరేయటం, గంతులు వేయటం. జిల్లాలో ఎక్కడికన్నా పోయినావా? నిన్ను ఎక్కడికన్నా పిలిచారా? నిన్ను మంత్రిగా ఇంకొక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ పిలుస్తున్నారా? ఇంకో జిల్లాకు పిలుస్తున్నారా? వరదలు వస్తే, కరువు వస్తే వ్యవసాయ మంత్రిగా ఎక్కడన్నా పోయి రాష్ట్రంలో రైతుల్ని పలకరించావా? ఎందుకయ్యా నువ్వా? నువ్వు గెలిచి మంత్రి ఏం చేస్తున్నావు? కనుపూరు కాలం మీద మాత్రం ఒకసారి నలభై మూడు కోట్లు, ఈసారి మళ్ళీ ఏదో ఎంతో ఎఫ్డిఆర్ పనిచేయకుండానే ఎత్తేస్తున్నావంట. మొత్తం నూట చిల్లర కోట్లు. ఇక్కడ వాటర్ కట్, అక్కడ ఫండ్స్ అవుట్. నూట చిల్లర నూట పది నూట ఇరవై కోట్లు నువ్వు ఎఫ్డిఆర్ ఫండ్స్. అయితే నీకు మాత్రం మళ్ళీ ఇప్పుడు మించాంగ్ తుఫాను నీ పాలిట వరమయ్యా. ఇరవై ఒకటి ఇరవై రెండు పెట్టి ఎఫ్డిఆర్ ఎత్తేసావు, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి, ఇంకా దుమ్ము రేపేస్తావు, అటు అటు కలిపెడుతుంది మిషను, ఎత్తేస్తావు. నీ దగ్గర పాపం కుర్రవాళ్ళు కూడా నిన్ను ఫాలో అవుతున్నట్టున్నారు కొంతమంది రాష్ట్రం.